ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈరోజు మనం భయంకరమైన తామర చర్మ వ్యాధి గురించి తెలుసుకున్నాం. అట్లనే నిమోనియా అనగా ఊపిరితిత్తులు వచ్చే నీరు గురించి కూడా తెలుసుకున్నాం. అనగా అస్తమా అనగా ఉబ్బస రోగం, దాని గురించి కూడా ఈరోజు వివరించుకున్నాం. వీటి పరిష్కారాలు పూర్తిగా వివరించుకున్నాము. అయితే మనము ముఖ్యంగా ఈ చర్మ వ్యాధులు ఉండడం వల్ల మనం ఏదైనా సాధించాలనుకున్నా సాధించలేము, ఎప్పటికీ ఆ చర్మం గోకుతుంటది. అయితే ఈ చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు ఏదైనా విద్యను సాధించాలన్నా వాళ్ళు సాధించలేరు, అంటే ఏకాగ్రతను చేయలేరు. ఊకే గోకుడు వస్తుంటే వాళ్ళు చదవాలన్నా చదవలేరు, మనిషి అంత ఉండదు ఈ చర్మ వ్యాధులతోటి. మరి అలాంటి చర్మ వ్యాధులను ఇప్పుడు కోకటి వేర్లు సహా కదిలించి తీసేసుకునే విధానాన్ని ఈ వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అప్పుడే మీరు ఈ మందును తయారు చేసుకోగలుగుతారు, లేకుంటే చేసుకోవాలంటే కష్టమవుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా ఇందులో చెప్పండి. మనం ఇప్పుడు ఆ మొక్కను చూపించుకుని ఆ చర్మ వ్యాధిని ఎలా, ఈ యొక్క మూడు జబ్బులను ఎలా తొలగించుకోవాలో కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా రండి. అదే అల్లంత దూరం ఒక చెట్టు ఉంది, ఇదే ఆ మెట్ట తామర చెట్టు. దీన్ని ఔషధాలు ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం చర్మ వ్యాధికి ఉపయోగించుకున్నాం. దీని యొక్క పూతను చూడండి, బంగారం పోలి ఉన్నది ఇది మొత్తము కాంతివంతంగా ఆల్రెడీ గొలలు గొలలుగా. ఇక్కడ చూడండి, ఇక్కడ కాయలు కాస్తుంది. దీని యొక్క కాయలు ఇవి. ఒక్క విత్తనం వేస్తే ఇంత పెద్ద చెట్టు అయిపోయింది. ఇది మొత్తం అదే చెట్టు, కొమ్మల కొమ్మలు ఎట్లా చూడండి అక్కడ, అది మొత్తం మొదలంతా ఒకటేగో, చాలా దట్టంగా వచ్చింది ఒక్కటే చెట్టు ఇది. కానీ ఒక్క చెట్టు ఎన్నో జీవితాలను కాపాడుతుంది. ఇలా రండి, ఇంకెంతున్నా చూపెడతా ఎన్ని కాయలు కాసిందో చెట్టు. అవన్నీ కాయలే అక్కడ కూడా, ఇక్కడ ఇక్కడ కూడా కాయలు చూడండి, ఎండుతున్నాయి కాయలు. ఈ యొక్క చెట్టు యొక్క మనకు ఆకులు దీనిలో ఉపయోగపడేటి మొత్తము మనం ఆకులను తీసుకుంటే సరిపోతాయి. ఇలాంటి ఆకులను రెండు వేల వెడల్పుతోటి కరెక్ట్ దగ్గర దగ్గర ఇది మూడున్నర ఇంచులు నాలుగు ఇంచుల వరకు ఉన్నాయి ఒక్కొక్కటి. ఇక్కడ చూడండి, ఇవి ఇంకా చాలా పెద్దగా ఉన్నాయి, ఇంకా చాలా పెద్దగా ఉంటాయి కూడా. కొన్ని కొన్ని ప్రాంతాల ఆకులు ఐదు ఇంచులు ఆరు ఇంచుల వరకు కూడా వస్తాయి ఇందులో ఆకులు. మీరు దీన్ని ఇట్లా ఒక్క రిళ్ళను తెంపుకుంటే సరిపోతుంది. ఇట్లా ఇది కావలసినంత ఆకు అవుతుంది. ఇక మనము దీని మిగతా చెట్లు మొత్తం ఐదు రకాల చెట్లు ఇందులో కలుస్తాయి. ఇంతంత ఉప్పు, మనం తినే ఉప్పు, గల్లుప్పు, దొడ్డుప్పు అనేది కలుస్తుంది. ఈ చర్మ వ్యాధి పైన రాస్తే ఈ చర్మ వ్యాధి అనేది తగ్గిపోతుంది. తామర అంటే చక్రాలు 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 అవుతుంటుంది. అది చుట్టూ పెరుక్కుంటూ పోతే ఇక్కడ గోకి ఇంకొకడ గోకితే అక్కడ అవుతుంది, ఇక్కడ గోకి ఇక్కడ అవుతుంది. కొందరికైతే మాత్రం ఇక్కడ కింది భాగంలో మర్మాంగాలు అక్కడ పక్కకు సైడ్లకు అయ్యి తెగ ఇబ్బంది పడుతుంది. గోకినా కొద్ది గోకలు అనిపిస్తాయి, ఇటు నలిపినా కొద్ది నలపలు అనిపిస్తాయి. మరి అలాంటి సమస్య నుంచి మీరు బయటపడాలంటే ఈ యొక్క మెట్ట తామర యొక్క ప్రాసెస్ను మీరు స్టార్ట్ చేసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో దీన్ని తామరాకు కూడా అని పిలుస్తారు. ఇవి చాలా ఔషధ గుణాలు ఎక్కువనే ఉన్నాయి ఇందులో. మరి మనం ఈరోజు దీన్ని మొత్తం చెప్పుకున్నాం. ఐదు చెట్లల్లో ఈ అడ్డసరం అనేది ఉంది. ఇది ఒక చెట్టు. మనము దీన్ని నిమోనియా అనగా తెమడ, దగ్గు, మొస, ఉబ్బసము ఇలాంటి వ్యాధులు మనకు సోకుతుంటాయి. ఉబ్బస రోగాలు అనగా ఆస్తమా. ఈ ఆస్తమాకు ఈ రోజు రెండు ఆకులను గనక కషాయం తాగినా పనిచేస్తుంది. మేము ఇక్కడ కషాయం తాగలేము అనుకునేవారు దీన్ని మొత్తం ఒక వంద గ్రాములు చూర్ణం చేసి ఆ చూర్ణంలో ఒక ఇరవై గ్రాముల మోతాదుగా పదిహేను నుంచి ఇరవై గ్రాముల మోతాదుగా ఎల్లిపాయలను పొట్టు తీసి, పొట్టు తీసిన ఎల్లిపాయలు ఒక ఇరవై గ్రాముల లోపు మెత్తగా దంచితే ఈ చూర్ణంలో వేసి గోలీ సైజు కట్టనీకి వస్తుంది. పల్లి విత్తనం సైజు గోళీలు కట్టాలి. గోళీలు కట్టి ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి గోరువెచ్చని వాటర్తోటి వేసుకోవాలి. మనం వేసుకుంటే ఒక అర్ధ గంట లోపలనే శ్వాసకోశాలు రిలీఫ్ అవుతాయి. మన శ్వాస అనేది ఫ్రీగా ఆడుతుంటుంది. అస్తమా అనేది రిలీఫ్ అవుతుంది. కొందరికి పిల్లి కూతలు వస్తాయి వస్తుంటాయి, అవి కూడా అర్ధ గంట లోపల రిలీఫ్ అవుతాయి. కానీ దీన్ని ఇరవై ఒక్క రోజు వాడితే దాని యొక్క సాల్వేషన్ జరుగుతుంది అస్తమా అనేది. ఈ విధంగా తీసుకోవాలి. ఇది రెండో చెట్టు కాబట్టి మనం తీసుకున్నాము. ఒక ముక్క తీస్తున్నా. ఇగో ఈ విధంగా ఇందులో తెల్లటి పూతలు వస్తాయి కానీ ఇంకా రాలేదు తెల్లటి పూత. ఈ యొక్క కొమ్మ అయితే మనం తీసుకెళ్తాము. ఈ కొమ్మ తీసుకెళ్ళి పెట్టుకున్నా మనకి చెట్టు అనేది మళ్ళీ అభివృద్ధి అవుతుంది. అంటే చెట్టు అనేది విత్తనాలతోటి కాకుండా ఈ కొమ్మల నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. ఇది అడ్డసరం, అన్ని రోగాలను అడ్డుకుంటుంది అడ్డసరం. ఇది రక్తం రక్తం లట్రిన్ పైన ఇది బంద్ చేస్తుంది. ఇలా రండిగా మనం ఇది మూడో చెట్టు. దీన్ని నల్ల ఉమ్మెత్త అంటారు, దత్తూరు అని కూడా పిలుస్తారు. దీని యొక్క ఆకులను దీపంలో గనక మనం వెలిగిస్తే భూత బాధలు కూడా తొలగిపోతాయి. ఆదివారం అమావాస్య వచ్చిన రోజు దీని యొక్క ఆకులను పసరు తీసి దీనిలో నువ్వుల నూనె చేర్చి రాత్రి సమయంలో దీపం గనక ఇంట్లో కనుక పెడితే మనకు భూత బాధలన్నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. అయితే ఇంకొకటి, దీన్ని ఆదివారం అమావాస్య రోజు దీన్ని ఏరును కూడా మనం తీసి కట్టుకోవచ్చు. మనం ఇప్పుడు చర్మ వ్యాధుల కోసం దీన్ని ఉపయోగించుకున్నాం. దీని ఆకులను ఈ విధంగా కాయలు కాస్తాయి, ఈ విధంగా పూత వస్తుంది నల్లు మెత్త అనేది. ఒక కొమ్మ అయితే తీస్తున్నాను. పింట అంటారు, హరిత మంజరను ఉడిపిస్తారు. దీంతో ఎన్నో రకాల సమస్యలు పోతాయి. దీన్ని కూడా కడుపులోకి వైద్యంలోకి ఉపయోగించుకోవచ్చు, దగ్గు, దమ్ము, ఉబ్బసం ఉన్నప్పుడు. అయితే ఇప్పుడు మనం చర్మ వ్యాధి తీసుకుంటున్నాం కాబట్టి ఇది హరిత మంజరి. ఇగో ఈ విధంగా పచ్చదనం, ఎప్పుడు పచ్చదనం ఉంటుంది చెట్టు. ఇగో ఇందు లోపల విత్తనాలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇగో ఇవి చిన్న చిన్న విత్తనాలు, పచ్చగా లేవా విత్తనాలు. అయితే మనం ఒక ఈ చెట్టును అనేది తీసుకున్నాం హరిత మంజరి. అయితే ఇక ఇది నాలుగో చెట్టు. ఒక చెట్టు తీసుకున్నామంటే ఇక మనం వైద్యం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
ఇది వచ్చేసి నల్ల కామంచి అంటారు. మిరప చెట్టు ఆకుల వల్ల ఆకులు ఉంటాయి. ఇవి ఇట్లా పూత వస్తుంది, ఇట్లా చూడండి. కాయలు వచ్చేసి ఇట్లా గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇది ఐదో చెట్టు. ఇక్కడ పండ్లు చూడండి, నల్ల కామంచి నల్లగా పండ్లు ఉంటాయి ఇట్లా. అయితే మనం దీని ఆకులు సరిపోతాయి మనం. ఇంకొకటి దీన్ని ఉబ్బులు వాపులు ఉంటాయి కొందరికి, లివర్ సమస్యలు అనగా కార్యం సమస్యలు, దానికి దీన్ని పసరు తాగి పత్యం చేయాలి. పత్యం చేస్తే లివర్ సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక్కడ ఈ పండ్లు చూడండి ఎంత బాగున్నాయి. వీటిని మేము చూడండి ఇలా సరే, ఇంకో వీటిని మొత్తం తింటే మంచిగా ఉంటాయి, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటాయి ఇవి. అప్పుడప్పుడు మీరు కూడా తినండి. అండ్ శరీరం లోపల రుగ్మతలు ఉంటే వాటిని మాఫీ చేస్తాయి. అయితే ఇప్పుడు మనం కొంత దీన్ని ఆకును తెంపుకున్నాం. ఇట్లా ఒక మండలిస్తున్నా చూడండి, మనకి ఇట్లా ఇవి కావాలి. ఇక ఈ మందును, ఈ చర్మ వ్యాధి మందును మనం ఇప్పుడు చెప్ ఇలా చూడండి. ఇలా ప్రధానంగా మనకు కలవాల్సింది అన్నే చూడు నన్నే చూడు అన్నది ఉప్పు. ఈ ఉప్పు లేకుంటే ఎవరు భోజనం కూడా సరిగ్గా చేయలేరు, అంత ప్రతిభావంతులు. ఈ ఉప్పు అనేది ఈ ఒక్కటి లేకపోతే ఈ మందు పనిచేయదు. అయితే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మెట్టదమర మొదటిది, రెండవది అడ్డసరము, మూడవది నల్ల ఉమ్మెత్త, దీన్ని తత్తులు అని కూడా పిలుస్తారు, నాలుగవది హరిత మంజరి అనగా పిప్పింటాకు, కుప్పింటని ఉంటారు, మూరుకోని అంటారు, ఐదవది నల్ల బుడ్డగాశ అనగా బుడ్డలు, ఇప్పుడు చిన్నప్పటి కామంచి అంటారు దీన్ని, నల్ల కామంచి. వీటి సమానంగా అన్నిటి ఆకులు తీసుకోండి, అన్నిటినీ ఇలా చూడండి, కొంచెం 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 అన్నీ ఒక ఇరవై ఇరవై గ్రాముల, ముప్పై ముప్పై గ్రాముల మొత్తం అన్ని తీసుకొని ఒక ఇరవై గ్రాముల మోతాదు అన్ని ఇరవై గ్రాములు తీసుకున్నప్పుడు ఇది ఒక ఇరవై గ్రాముల ఉప్పు మెత్తగా దంచాలి. నూరితే పచ్చడి అవుతుంది కదా చట్నీ, ఆ చట్నీలాగా నూరాల మొత్తము. అంటే నోట్లు వేసుకుంటే కరిగిపోయేటట్టు మెత్తగా నూరాలి దాన్ని. దాన్ని నోట్లు వేసుకొని కాదు ఇవన్నీ, మరి నోట్లు వేసుకునేటి అయితే ఈ మందు కాదు, చర్మం పైన రాసుకోనికి మాత్రమే దీన్ని. ఎక్కడనైతుందో ఫస్ట్ మంచిగా స్నానం చేసి, సాయంత్రం పూట స్నానం చేసి మొత్తం తుడుచుకోవాలి. మొత్తం వాటర్ అనేది ఉండద్దు, ఫ్యాన్ గాలికి మొత్తము ఆరిపోవాలి పైన ఉన్నటువంటి తేమ మొత్తం. చర్మం కూడా పొడి పొడిగా అయిపోవాలి. అప్పుడు దీన్ని తీసి ఆ ఎక్కడైతుందో అక్కడ మంచిగా మర్దన చేయాలి. దీని అంతా ఇంతెంత తీసుకుంటూ అంత మర్దన చేసి ఆ చర్మం పైన ఎక్కడెక్కడైతున్నాయో అక్కడక్కడక్కడ మర్దన చేసి మొత్తం మళ్ళీ అది కూడా గాలికి ఎండిపోవాలి. ఆ తర్వాత నైట్ పడుకోవాలి, ప్రొద్దున స్నానం చేయాలి. ఈ విధంగా ఒక పది నుంచి ఇరవై రోజులు చేయాలి. ఇరవై రోజుల వరకు ఇది అంత కనుమరుగైపోతుంది. ఇప్పుడు మనం ఇచ్చినటువంటి తామర చర్మ వ్యాధికి మందు అద్భుతంగా పనిచేయాలనుకుంటే ఫస్ట్ మన త్రిఫల చూర్ణము ఒక మూడు నుంచి ఒక ఏడు రోజులు అయితే కంపల్సరిగా రోజు ఉదయాన్నే ఇవ్వాలి. త్రిఫల చూర్ణం అనేది మెడికల్లో కొనుక్కొచ్చుకున్నది పనిచేయదు. మీరు షాపులలో అక్కడక్కడ వాళ్ళు విత్తనాలతో పడతారు. పెద్ద పెద్ద మన కంపెనీస్ బ్రాండ్స్ అని అది ఇంతింత డబ్బాలలో ఇంతింత డబ్బాలలో మనకు విత్తనాలతో సహా పట్టి వాళ్ళు మనం అమ్ముతుంటారు వాళ్ళు హోల్సేల్గా. ఆ పౌడర్ మాత్రం పనిచేయదు త్రిఫల చూర్ణం అనేది. మనం స్వతహాగా ఒక యాభై గ్రాములు కరక్కాయ పెచ్చులు, అనగా దాన్ని కరక్కాయని తీసుకొచ్చి పై భాగాన్ని కొట్టాలి, విత్తనం వేరు చేయాలి. యాభై గ్రాముల పెచ్చులు పక్కకు ఉంచుకోవాలి. ఒక వంద గ్రాములు తానికాయ బెరడు, తానికాయను కొడితే విత్తనం వేరు చేసినప్పుడు పైన బెరడు వస్తుంది, దాన్ని ఒక వంద గ్రాములు పక్కకు ఉంచుకోవాలి. రెండు వందల గ్రాములు ఉసిరికాయ వరుగు ఒలుపు, దాన్ని పై భాగాలు తీసింది ఎండి ఎండించింది మనకు దొరుకుతుంది. లేదంటే మనమన్నా తీసుకొచ్చుకొని ఫస్టే కొట్టి దాన్ని ఎండబెట్టుకోవాలి. రెండు వందల గ్రాములు. ఇవి మొత్తము మూడు వందల యాభై గ్రాములు అవుతాయి. మెత్తగా దంచి వస్త్రఘాళితం చేయాలి మొత్తం. అంటే జల్లించుకోండి. వస్త్రఘాళితంతో ఇబ్బంది అనుకున్నప్పుడు కొంత సన్న జల్లడ తీసుకొని మంచిగా జల్లించుకోండి. అప్పుడు దాన్ని ఒక సీసాలో భద్రపరచుకోండి. ఉదయం నాలుగు గంటలు లేచి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ బాగా మరిగించి ఇది ఒక పది గ్రాముల మోతాదుగా అందులో వేసేయండి. దీన్ని ఒక పది గ్రాముల చూర్ణాన్ని వేడి వాటర్ వేసి స్టవ్ ఆఫ్ చేయండి. అది గోరువెచ్చగా అయినాక ఒక గ్లాసులో పోసుకొని తాగండి. ఇట్లా ఉదయం ఉదయం ఉదయము ఏడు రోజులు తాగండి. ఒక గంట నుంచి కడుపులంతా కొద్దిగా చదురుకుంటుంటుంది. అదే అయితే మనం నాలుగు గంటలు తాగితే ఒక ఆరున్నర ఏడు గంటలకు ఒక రెండు సార్లు మోషన్ లెట్రిన్ ఫ్రీగా వచ్చేస్తుంది. కడుపుల పంటి కడుపు లోపల ఏం పట్టుకున్నది పేగుల పంట అంతా జిగట కొలెస్ట్రాల్ ఇవంతా మెల్లగా బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత మీరు ఈ విధంగా చేసుకోవడం వల్ల కడుపు లోపల ఉన్నటువంటి ఉబ్బర సమస్య అది కూడా పరిపూర్ణంగా నివారించబడుతుంది. కడుపు ఉబ్బర సమస్య కూడా. ఈ తామర చర్మ వ్యాధికి ఈ మందు ఒక రోజు తప్పించి రోజు తయారు చేసుకోవాలి. అనగా ఇవాళ తయారు చేసుకున్న మందు ఇవాళ రేపు పనిచేస్తుంది. ఇట్లా ఇరవై రోజులు మనం తయారు చేసుకోవాలంటే పది రోజులు మందు తయారు చేసుకోవాలి మనం. ఇరవై రోజులు వస్తుంది. అప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్న మందు మాత్రమే ఉపయోగించుకోండి. ఇది పైన రాసుకోనికి మాత్రమే అద్భుతంగా పనిచేస్తుంది. కడుపులకైతే ఉపయోగించేది కాదు. మీరు కడుపులకు ఉపయోగించుకునే మందులు అవి వేరే ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా మీరు తయారు చేసుకుని ఉపయోగించుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.